అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లేఅవుట్ CRDA layout అండి. ఇది మనకి రాజధానికి జస్ట్ ఒక 2 కిలోమీటర్లు కూడా ఉండదు. రివర్కి ఇటువైపు, అంటే మన ఎన్టీఆర్ జిల్లా తుమ్మలపాలెంలో ఉంటుంది. ఈ తుమ్మలపాలెం అంటే ఐడియా ఉంది కదా? ఇబ్రహీంపట్నం నుంచి మనం టువర్డ్స్ విజయవాడ వెళ్తుంటే ఫస్ట్ విలేజ్ అదే వస్తుంది. అక్కడే ఉంటుందండి, తుమ్మలపాలెంలోనే ఉంటుంది. ఇది వచ్చేసి అటువైపు ఏమో మీకు కోర్ క్యాపిటల్ అనమాట. రివర్కి రైట్ సైడ్ కోర్ క్యాపిటల్, విజయవాడ వెళ్తుంటే రైట్ సైడ్ కోర్ క్యాపిటల్ ఉంటుంది. Okay, just only well well developed venture అనమాట. రెడీ టు కన్స్ట్రక్షన్, ఇళ్ళకి ఆనుకొని ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద కమర్షియల్ బిల్డింగ్లు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఆల్రెడీ మీకు కరెంట్ కూడా ఇస్తాం. కరెంట్ కూడా లైన్ లాగుతున్నాం చూడండి. ఓకే, ఆల్రెడీ సిసి రోడ్లు అయిపోయినాయి. ఇది డ్రైనేజ్ అనమాట. ఇది డ్రైనేజ్. ప్లాంటేషన్స్ కూడా అయిపోయినాయి, చూశారు కదా. ఈ ప్లాట్స్ అనమాట. ఈ ప్లాట్స్ ఆల్రెడీ మనకి సేల్కి వచ్చినాయండి, చూడండి. ఇంకా ట్యాంక్ కూడా ఉంది మీకు, వాటర్ ట్యాంకు అన్నీ కంప్లీట్ చేసాము చూడండి. ఇక్కడ ఆల్రెడీ మీకు షెడ్ కూడా వేసి ఉంది. రెడీ టు కన్స్ట్రక్షన్. ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మన వెంచర్ని విజిట్ చేయొచ్చండి. చాలా మంచి రేటు ఆఫరబుల్ ఉంది. ఇది వచ్చేసి రేట్ నేను తర్వాత చెప్తాను, ఎందుకనంటే మంచి ఆఫర్స్లో ఉన్నాయి. మనం అయినా ఎవరికి ఇవ్వలేదు. డైరెక్ట్ కంపెనీ సేల్ అనమాట ఇది. ఈ కంపెనీ సేల్ వల్ల మీకు తక్కువ రేట్ వస్తుంది. ఇమ్మీడియట్ స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఇస్తాం అనమాట. ఓకే, అంటే ఓన్లీ నెట్ క్యాష్ కట్టే వాళ్ళకి స్పాట్ రిజిస్ట్రేషన్. ఓకే, చూడండి, చాలా బాగుంటుంది. చుట్టూ హౌసెస్ అనమాట. ఈ పెద్ద పెద్ద ఆఫీసులు కూడా ఉన్నాయి ఇటువైపున. ఇటువైపు ఒక గేట్ ఉంటుంది చూడండి. చాలా బాగుంటుంది. వెంచర్ అయితే చాలా సూపర్ ఉంది. అన్ని 40 ఫీట్ రోడ్డు, ప్లాంటేషన్స్ ఇవి. ఇది వచ్చేసి మీకు ప్లాట్స్, ప్లాటింగ్ చేసినటువంటి ప్లాట్ సైజ్ అనమాట. 86, 85 ప్లాట్ సైజ్. అది 86, 87 అన్నమాట. ఓకే, చూడండి, రోడ్స్ అయితే చాలా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. చాలా బాగుంది అనమాట వెంచర్. ఇది గేటు. ఇటువైపు నుంచి మనం బయటికి వెళ్ళొచ్చు. ఇది గేట్ అండి. ఈ గేట్లో నుంచి మనం వెంచర్లోకి రావచ్చు అనమాట. హైవేకి జస్ట్ సెకండ్ బిట్ అండి. చూడండి, చాలా మంచి వెంచర్ అనమాట. చూసారుగా, ఇది చాలా మంచి పొటెన్షియల్ ఏరియా, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ఏరియా అనమాట. చూసారుగా, చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలండి. బాగా లైక్స్ కొట్టాలా అని మనవి చేస్తున్నాం. ఇంకా పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ఉన్నటువంటి మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you very much.